పెద్దపల్లిలోని కూరగాయల మార్కెట్లో హోల్సేల్ వ్యాపారుల రిటైల్ అమ్మకాలను నిరసిస్తూ చిరు వ్యాపారులు మార్కెట్ బంద్ చేశారు. ఉదయం మార్కెట్కు కూరగాయలు కొనుగోలు చేసేందుకు వచ్చిన వారికి ఉచితంగా కూరగాయలను పంపిణీ చేసి నిరసన వ్యక్తం చేశారు. కూరగాయలను ఉచితంగా పంపిణీ చేయడంతో ప్రజలు ఎగబడ్డారు. అనంతరం తమ దుకాణాలను మూసివేసి నిరసన వ్యక్తం చేశారు. మార్కెట్లలో హోల్సేల్ వ్యాపారులు రిటైల్గా కూరగాయలను అమ్మవద్దని నిబంధనలు ఉన్నప్పటికీ పాటించడం లేదని చిరు వ్యాపారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. హోల్సేల్ వ్యాపారుల రిటైల్ అమ్మకాలతో తీవ్ర అన్యాయం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. స్థానిక ప్రజాప్రతినిధులు స్పందించి హోల్సేల్ వ్యాపారులతో మాట్లాడి తమ సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
హోల్సేల్ వాళ్ళు రిటైల్ అమ్మద్దని ఎన్నోసార్లు మొరబెట్టుకున్నాం మేము. ఇంతవరకు వాళ్ళు మమ్మల్ని ఏమాత్రం సహకరిస్తలేరు. నిన్న కాక మొన్న ఇదే విధంగా ఒప్పందం అయినా కానీ వాళ్ళు ఒప్పుకుంటలేరు. వాళ్ళు కిలో, అరకిలో, పావు కిలో కాంచెలు ఇస్తారు. అరకిలో పావు కిలో కూడా ఇస్తారు. ఇవ్వద్దని చెప్తే ఎన్నిసార్లు చెప్పినా ఇంటలేరు. మళ్ళా పోతే మేము మాకు ఇచ్చిన రేట్లే వాళ్ళు అక్కడ అమ్ముతారు. మాకు బాగా లాస్ జరుగుతుంది. దీనిని ఎంతో మందికి మేము ఎన్నోసార్లు మొరబెట్టుకున్నా అని మాకు న్యాయం చేస్తలేరు కాబట్టి మేము మార్కెట్ బంద్ చేసినాం.
150 మంది మేము ఉంటాం, వాళ్ళు 18 మంది ఉంటారు. 150 మందికి బాగా నష్టం జరుగుతుంది. దీని మీదనే ఆధారం పడి ఉన్నది, దీని మీదనే వాళ్ళ బతుకులు ఉన్నాయి మాయి. దానివలన మాకు బాగా నష్టం జరుగుతుంది. వాళ్ళు కిలో 2 కిలోలు అమ్మద్దు, 8 గంటలకు బంద్ చేసి పోవాలి. ఆ 18 దుకాణాల మాకు 6 దుకాణాలే పరిచయం చేస్తారు. మిగిలిన దుకాణాలు మొత్తం 8 గంటలకే బంద్ చేసి వెళ్ళిపోతారు సార్.
మాకిచ్చే రేటుకు వాళ్ళు అమ్ముతారు, మమ్మల్ని బతకనిత్తలేరు. మేము అందరం ఈ కూరగాయలు అమ్ముకొని బతుకుతాం. వేరే పనులు ఎవరికి ఏం పనులు లేవు. ఇప్పటికి 4 సార్లు 5 సార్లు లొల్లులు పంచాయతీలు అయినాయి. అట్లనే మేము 8 దాకా అమ్ముతాం అన్నారు. ఇప్పుడు 8 అయిపోతుంది, 9 అవుతుంది.